అల్లూరి పద్మ, అరకువేలి మండల కాంగ్రెస్ పార్టీ నుంచి అధ్యక్షురాలు నేను. సినాలబుడు పంచాయతీ అట్టాగూడ గ్రామంలో బోరింగ్ వేసి సంవత్సరం అవుతుంది. ఇక్కడ మోటార్ లేదు, ఏమి లేదు, ఎవరు స్పందిస్తాం లేదు, మాకు ఎవరు గుర్తింపు లేదు. కలెక్టర్ గారు, పిఓ గారు, ఎమ్మెల్యే గారు మాకు వెంటనే స్పందించాలని కాంగ్రెస్ పార్టీ నుంచి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారాలండి. నా పేరు చంపరంగి వెంకటబాబు, అరకు నియోజకవర్గం Congress party social media coordinator గారు నేను పనిచేస్తున్నాను. అరకు నియోజకవర్గం శ్రీమతి పాచిపెట శాంతకుమారి ఆదేశాల మేరకు మన హుకుంపేట మండలం మండలం వారపు సందలో జీవో నెంబరు త్రీ చట్టబద్ధంగా మనందరికి కల్పించాలి. అసలే ఇప్పుడు మనకు డిఎస్ ఎన్ని పోస్టులు తీసినా మనకైతే జీవో నెంబర్ లేనని బట్టి చాలా మంది కూడా చాలా ఇబ్బంది పడే వాళ్ళ పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే అందరు కూడా ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎమ్మెల్యే కానీ, స్థానిక ఎంపీలు కానీ, ప్రజా ప్రజానిధులు కానీ అందరు కూడా స్పందించాలి. లేకపోతే మా కాంగ్రెస్ పార్టీ నుండి మేము వెంటనే దేనికైనా ఖండిస్తామనేసి ఈ సభాముఖం అందరు కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా మన శాంతకుమారి రాబోయే ఎలక్షన్లో మరి ఏప్రిల్ పదహారున మరి కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మీ అందరి సహకారాలు కూడా ఆమెకు వేసి ఆ మన గిరిజన ముద్దు బిడ్డ శాంతకుమారిని కూడా వారి యొక్క గుర్తు హస్తము హస్తం గుర్తుకి ఓటు వేసి మరి మన అన్యాయాలు, మన ఆదివాసీ అన్యాయాలు, మన జీవో నెంబర్ త్రీ అయితే ఏమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నది. అదన్నీ కూడా మన ఆడదాయి ముందుకు తీసుకెళ్ళడానికి మరి మన శాంతకుమారి ఎంతైనా ముందుకు రావడానికి జరుగుతుంది. ఇదే కాకుండా మరి మన మల్లికార్జున ఖార్గే గారు ఇరవై ఆరవ తారీఖున మన ఢిల్లీలోని మరి బహిరంగ సభలో కూడా మీరందరూ కూడా ఆహ్వానితులు, అందరూ కూడా రావాలి. మల్లికార్జున గారి నాయకత్వం, మల్లికార్జున గారి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, శాంతికుమార్ గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్, జై జై రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రావాలి కాంగ్రెస్, రావాలి కాంగ్రెస్, రావాలి కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.